హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి రాయుడుపాలెం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఈ సైటు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. గొప్ప సైటు, చాలా మంచి ఏరియాలో ఉంది. దీనికి తిరగలేదు ఫ్రెండ్స్. కళ్ళు మూసుకుని కొనుక్కునే ఏరియాలో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగు, కొలతలు వచ్చేసరికి 40 ఫేసింగు, పొడవు వచ్చేసరికి 60, 266 గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ సైటు అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది. దీనికి ఆనుకున్న రోడ్డు 33 అడుగుల రోడ్డు. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు. సైట్ చూసారంటే నచ్చని వారు ఎవ్వరూ ఉండరు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇదిగో చూడండి, కింద స్క్రోల్ అవుతుంది నెంబరు. ఆ నెంబర్ని సంప్రదిస్తే వారు మీకు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. దగ్గరుండి తీసుకుని వెళ్ళి చూపిస్తారు. ఇంకొక విషయం ఏంటంటే మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. ఇది రాయుడుపాలెంలో ఉంది. Please subscribe and like, share, subscribe.